Hi friends, welcome back YouTube channel. చూసారు కదా, నేను ఈరోజు మీకు ఒకటి చూపిస్తాను. అవి ఏంటో చూద్దరు కానీ ఇవి ఏంటో తెలుసా మీకు? వీటి పేరేంటో సీమ చింతకాయలు అంటారండి. మా చిన్నప్పుడు వీటిని చాలా కష్టపడి కోసేవాళ్ళం చెట్ల నుంచి. ఇవి అసలు వీటికి ముళ్ళు కూడా ఉండేవి, గుచ్చుకుపోయాయి. కానీ మేము అవన్నీ పట్టించుకునే వాళ్ళం కాదు, చాలా ఇష్టంగా తినేవాళ్ళం అన్నమాట. ఇంత కూడా ఇలా కూడా ఉండేవి కాదు, అవి లేతగా ఉండేవి, ఒగరుగా అయినా తినేసేవాళ్ళం. ఇప్పుడైతే ఇవి చూసి చాలా ఆఫ్టర్ లాంగ్ టైం అయిందన్నమాట, చాలా రోజులైంది. బట్ ఇవి చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. చూసారు కదా, చాలా రెడ్ రెడ్గా ఇవి చాలా అంటే మంచిగా తయారయ్యాయి అన్నమాట. ఇలా వీటిని కూడా మేము ఇప్పుడు తినట్లేదు. చిన్నప్పుడైతే చాలా ఇష్టంగా కష్టపడి కోసుకుని మరీ తినేవాళ్ళం. చూసారు కదా, ఇవి మీ ఎవరికైనా తెలిసినట్లయితే కామెంట్ చేయండి, లేకపోతే లైక్ చేయండి. వీటిని ఏమంటారు? వీటిని సీమ చింతకాయలు అంటారు అనుకుంటా. సో చాలా టేస్టీగా ఉన్నాయండి తినడానికి. ఇలా.